రంగారెడ్డి జిల్లా తూనికలు కొలతల శాఖ ఇన్స్పెక్టర్ ఉమారాణి పదివేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. గిరిధర్రావు అనే వ్యక్తికి వ్యాలిడిటీ సర్టిఫికేట్ జారీ చేయడానికి లంచం డిమాండ్ చేసినట్లు బాధితులు ఆరోపించారు. ఉమారాణితో పాటు టెక్నికల్ అసిస్టెంట్ మల్లేశం కూడా లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. తార్నాకలోని ఉమారాణి ఇంటితో పాటు పద్మారావు నగర్ తూనికల ఆఫీసులో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు.
ఆల్రెడీ మార్చ్ ఫస్ట్కి, ఈ మార్చ్ సిక్స్టీన్త్కి అయిపోతుంది వన్ ఇయర్ అని చెప్పేసి రీవెరిఫికేషన్ అండ్ రీవాల్యుయేషన్ సర్టిఫికేట్స్ అని డిఎల్ఎంఓ గారు ఇస్తారు. అంటే డిస్ట్రిక్ట్ లీగల్ మెట్రో వీళ్ళకు అప్లై చేస్తే ఫిఫ్త్కు సిక్స్త్కు షెడ్యూల్ డేట్ ఇచ్చేసేసిండు. ఆ సిక్స్త్ నాడు అతను ఫీ కూడా ఆన్లైన్లో పేమెంట్ చేశాడు. ఇది మొత్తం యాక్చువల్లీ ప్రాసెస్ అంతా ఆన్లైన్లో జరుగుతుంది. ఎవరైనా కూడా వెయిట్స్ అండ్ మెజర్స్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ దాన్ని రెన్యువల్ చేయించుకోవాలి, రీవెరిఫికేషన్ చేయించుకోవాలి. దాని గురించి అని వాళ్ళు ఆన్లైన్లో ఫీ పే చేసేస్తారు. పే చేస్తే వీళ్ళు డిస్ట్రిక్ట్ లీగల్ మెట్రాలజీ ఆఫీసరు, తర్వాత వాళ్ళ ఇన్స్పెక్టర్ కూడా వెళ్ళి అక్కడ విజిట్ చేసేసి దాన్ని స్టాంపింగ్ చేస్తారు. వెరిఫై చేసి కరెక్ట్గానే ఉందని చెప్పేసి స్టాంపింగ్ చేసేస్తారు. ఆ స్టాంపింగ్ చేయడం అనేది డిలే చేస్తూ ఆ ఫీజు కాకుండా ఇంక ఎక్స్ట్రా లంచం కూడా కావాలని చెప్పేసి వాళ్ళ అసిస్టెంట్ మల్లేశం అనే అతని ద్వారా అడిగిపించారు. సో ఆ మల్లేశము ఈ గిరిధర్ ఫోన్ చేసినప్పుడు ఎక్స్ట్రా ఇంకొకటి actual seven thousand nine hundred and rupees దాని ఫీ, అది ఆన్లైన్లో పే చేశారు. ఇంకో టెన్ థౌసండ్ ఎక్స్ట్రా పే చేయాలి. టోటల్ ట్వంటీ ఫైవ్ స్కేల్స్ ఉన్నాయి ఇవి వే వే స్కేల్స్. ట్వంటీ ఫైవ్ వాటికి ఒక్కొక్క దానికి ఫోర్ హండ్రెడ్ చొప్పున ఒక టెన్ థౌసండ్ ఎక్స్ట్రా పే చేయాలని చెప్పారు. ఆ టెన్ థౌసండ్ క్యాష్ తీసుకుని ఈరోజు మా ఆఫీస్కి వస్తే అక్కడ కేసు రిజిస్టర్ చేశాము. చేసేసి ఈరోజు సీతాఫల్ మండి ఫ్లైఓవర్ దగ్గర మల్లేశం ఇల్లు ఉంటుంది, అక్కడికి వచ్చేసి తీసుకుంటానని చెప్పాడు. ఆ కంప్లైంట్ కార్లోనే అతను కూర్చొని ఆ అమౌంట్ యాక్సెప్ట్ చేశాడు. టెన్ థౌసండ్ రూపీస్ తీసుకోగానే అక్కడే మేము దాదాపు తొమ్మిది బావు తొమ్మిది ఇరవై అవుతుంది అప్పుడు ఉదయం. ఇమీడియట్లీ పక్కనే అరుగు మీదనే కూర్చోబెట్టేసేసి ఆ రెండు చేతులు కూడా కడిగిపించాము. వాటర్ కూడా ఫినాప్థలిన్ పౌడర్ టచ్ చేసినటువంటి నోట్స్ కాబట్టి అతను సోడియం క్లోరైడ్ వాటర్లో ముంచగానే పింక్ కలర్ వచ్చేసింది. అక్కడే బాటిల్స్ కూడా ప్రిపేర్ చేశాము. ప్రిపేర్ చేశాక అతను నాకు సంబంధం లేదు, ఇది మా ఆఫీసర్ తీసుకోమంటే తీసుకున్నానని చెప్పేసి ఇమీడియట్లీ కాల్ కూడా చేశాడు ఆఫీసర్కి. ఆమె కూడా ఇట్లా మనీ ముట్టినాయి తీసేసుకున్నాను గిరి దగ్గర అంటే ఓకే అన్న తీసుకో అని చెప్పారు. ఇమీడియట్లీ వాళ్ళ ఇంటికి కూడా మా ఉమెన్ ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయి ఇంట్లో ఆమెని కస్టడీలోకి తీసుకొని ఇక్కడికి ఆఫీస్ తీసుకొచ్చారు. వాళ్ళ అసిస్టెంట్ కంట్రోల్ గారు ఉన్నారు ఇక్కడ. అసిస్టెంట్ కంట్రోలర్ గారితో వెరిఫై చేస్తున్నాము, ఇంకా ఇలాంటి కేసులు ఏమి ఎన్ని పెండింగ్ ఉన్నాయి, అసలు వేట్లలో వేట్లలో ఎలాంటి డిమాండ్స్ ఉన్నాయి, ఏం ప్రాబ్లం ఉందని చెప్పేసి ఈ కేసులో ఇప్పుడు అరెస్ట్ చేశాము. ఈరోజు మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసి జైలుకి పంపిస్తాం.
అంటే ఇది ఇది దేనికైనా వర్తిస్తుంది సార్, లేకపోతే అంటే తునిగల కొలత అంటే ఇప్పుడు ఏ ఏ షాపులకు ఇస్తారు దీన్ని?
మొత్తం ఎక్కడెక్కడైతే తూనికలు కొలతలు ఉన్నాయో టోటల్ అన్నీ. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి, రంగారెడ్డి జిల్లాలో ఉన్న పెట్రోల్ బంక్స్ కానీ అవి కూడా తూనికలు కొలతల కిందకి వస్తాయి. తర్వాత షాపులలో ఎంఆర్పికి మించినటువంటి ప్రైస్కి ఎవరైనా అమ్ముతారు కదా, అది కూడా వీళ్ళ పరిధిలోకి వస్తుంది. తర్వాత ప్రతి వెయిట్స్ అండ్ మెజర్స్, స్వీట్ షాపులు కానీ, కిరాణం షాపులు కానీ, బయట అమ్ముకునే కొబ్బరి బోండాలు కానీ, బాటిల్ ప్యాకెట్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్లలో కూడా థౌజండ్ ఎంఎల్ అని పెట్టేసేసి ఒకళ్ళు ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ ఉందంటే వీళ్ళు కేసు వేస్తారు.
ఆఫీసర్ పేరు సార్?
అట్లా
ఆఫీసర్ పేరు చెప్పండి. ట్రాఫిక్.
ట్రాప్ అయిన ఆఫీసర్ పేరు S Umarani, D L M O, Rangareddy district.
Sir, ఇప్పుడు మీరు వ్యాపారులకు ఏం సూచన చేయబోతున్నారు?
D L M O, district legal
D L M O, legal metrology officer.
వ్యాపారులకు మీ సూచన?
వ్యాపారులకు ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్ వచ్చేది, ప్రభుత్వం అనేది ఆన్లైన్ పెట్టింది ఎందు గురించి అంటే ఇట్లా డైరెక్ట్గా అప్రోచ్ కాకూడదని చెప్పేసి, ఎవరైనా ఆఫీసర్స్ మీరు ఆన్లైన్లో అప్రో అప్లై చేశాక కూడా మీ దగ్గరికి వచ్చి పని చేయకుండా మళ్ళీ ఫిజికల్గా మరి ఆఫీస్కి రండి అని చెప్పేసి అంటే ఇమీడియట్లీ వాళ్ళ పై అధికారులకు అదే డిపార్ట్మెంట్లో కంప్లైంట్ చేయాలి. అట్లా ఇది కరప్షన్కి ఒక మార్గం అవుతుంది. ఆన్లైన్ ఉన్నా కూడా మళ్ళీ ఫిజికల్గా రమ్మని చెప్పడము, అట్లా ఏమన్నా రమ్మని చెప్పి కానీ ఏదైనా డిమాండ్ ఉంటే immediately one zero six four one zero six four A C B call center number, ఇది Toll free number.
toll free.
ఇంతకుముందు ఓన్లీ టెన్ టు ఫైవ్ ఉండేది, ఇప్పుడు రౌండ్ the clock ఈ నెంబర్ ఉంటుంది. ఎప్పుడైనా కూడా కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు ఇమీడియట్లీ.
సార్, ఇప్పుడు అంటే సీజ్ చేసిన వస్తువులను కూడా దాంట్లో సగం మాయమవుతున్నాయని చెప్పి ఆరోపణ కూడా ఉంది. ఆ, చాలా వరకు ఇక్కడ మనం.
అంటే ఇట్లాంటి ఆరోపణలు ఇమీడియట్లీ కంట్రోలర్ అథారిటీ ఉంటారు, వీళ్ళకి హైయెస్ట్ అథారిటీ ఉంటారు, అక్కడికి కంప్లైంట్ ఇమీడియట్లీ చేయాలి సార్. వాళ్ళే యాక్షన్ తీసుకుంటారు సేమ్ డిపార్ట్మెంట్.
ఓకే.